నమస్తే అందరికీ. రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఇద్దరు ఐపీఎస్ అధికారులు, ఒక ఎంపీ. ఎంపీ రోజు ఇంకొక కేసులో రిమాండ్లో ఉన్నాడు. ఒక ఐపీఎస్ అధికారి రిమాండ్లో ఉన్నాడు. అది జ్యుడిషియల్ కస్టడీ కావచ్చు, రిమాండ్ కావచ్చు. ఇంకా ఇప్పుడు ఇంకొక ఐపీఎస్ అధికారి పైన విచారణ జరిగేదానికి నిన్న అధికారులను నియమించారు ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వాలు రకరకాలుగా గోల్మాల్ చేసుకుంటూ వాళ్ళ జీవనాలు గడుపుకుంటూ ఆ ప్రజలపైన బతికేస్తుంది రాజకీయం. అదే రాజకీయంలో కష్టపడి రకరకాలుగా స్వశక్తితో చదువుకొని ఒక ఐపీఎస్ అధికారులుగా ఎదిగి వేరే గుమ్మం వైపు చూసి ఆ గుమ్మం దగ్గర నుంచి వచ్చే కొంతవరకు ఖజానానో లేదంటే ఇంకోటో ఇంకోటో నింపుకొని జీవనాన్ని గడుపుకోవడం వల్ల ఈరోజు రకరకాలుగా ఐపీఎస్ అధికారులు ఇబ్బందులు గురయ్యే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి మీ ఉద్యోగ రీత్యా 60 సంవత్సరాలు మీరు ఎక్కడికైనా కూడా ఇక్కడ కాకుంటే ఇంకొక ఏరియాలో ఈ భారతదేశంలో ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు మొత్తం 28 రాష్ట్రాలలో తిరగచ్చు. మీరు ఎక్కడ ఉద్యోగము ఎక్కడ కూడా కోల్పోలేరు. మీ వల్ల ఇబ్బందులు గురయ్యి మీరు అవినీతిగా ఏర్పడి చాలా వరకు ప్రజలను ఇబ్బందికరంగా చేస్తేనే మీరు డిస్మిస్ అవుతారు తప్ప, లేదంటే సస్పెండ్తోనే మీ ఉద్యోగాలు మళ్ళీ మళ్ళీ కొనసాగుతాయి. కానీ రాజకీయం అలా కాదు. 5 సంవత్సరాల లోపల వీడు కరెక్ట్గా ఉన్నాడా లేదా అని ప్రజలు గమనిస్తారు జాగ్రత్తగా, ప్రభుత్వం గమనిస్తారు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ గమనిస్తారు. వాడు నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాత అసలుకే నామరూపాలు లేకుండా కనపడడు. అలాంటి ఒక రాజకీయ విధానాన్ని మీరు వాళ్లకు తొత్తులుగా మారి ఈరోజు రకరకాలుగా ఇబ్బందులు గురయ్యే ప్రయత్నాలు కొనసాగుతున్నాయంటే అవి కూడా ఒకే ఒక సామాజిక వర్గంలో ఉండే వ్యక్తులే. ఆ 1, 2 సామాజిక వర్గాలలో ఉండే వ్యక్తులనే ఈరోజు ఈ ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేసే ప్రమాదం ఏర్పడిపోయింది. ఎందుకు? గత ప్రభుత్వానికి మీరు అండదండగా ఉండారు. గత ప్రభుత్వంలో రకరకాలుగా ఆ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండి ఆ ప్రభుత్వానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఈరోజు మీ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలన్నట్టు సిద్ధాంతాలతో ఈ ప్రభుత్వం నడుస్తుంది. అందుకే ఏ ప్రభుత్వం, ఏ రాజకీయ ప్రభుత్వం వచ్చినా మీ విధానాలు మీరు కట్టుదిట్టంగా ఉండే విధంగా ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, అదేవిధంగా రాజ్యాంగంలో పొందుపరిచిన విధానాలు అమలు చేసుకుంటూ ముందుకెళ్ళండి. రాజకీయం కూడా అంతే. రాజకీయము ఎక్కడ కూడా రాజకీయము తొత్తులుగా మారితే రేపు అదే తొత్తులనే నెక్స్ట్ రాజకీయం తొత్తులుగా మార్చుకుంటే పర్వాలే, తొక్కేసే విధంగా ఉంటుంది రాజకీయం.
ఇది గుర్తుపెట్టుకొని రాజకీయ నాయకులు కావచ్చు, అధికారంలో ఉండే అధికార విధానాలు కావచ్చు, జాగ్రత్తగా ఉండే విధానాలు గమనించుకోండి. మీ వల్ల ప్రజలకి ఏం లాభం చేకూరలే. మీ వల్ల ఇంకొకరికి గవర్నమెంట్ పోస్ట్ వచ్చిందంటే లేదు. మీ వల్ల ఇంకొకరికి ఒక పేద విద్యార్థికో పేద వ్యక్తికో మీరు చదువు చెప్పించినారంటే ఎక్కడ దాఖలాలు లేవు. ఎక్కడా కానీ చిన్న ఉద్యోగం ఇప్పించిన దాఖలాలు లేవు. మీరు వేరే వ్యక్తులకు మెప్పు పొందే విధంగా మీ జీవనాన్ని సాగించుకొని బతికారే తప్ప ఎక్కడ కూడా మీ వల్ల ప్రజలకు ప్రయోజనం లేదు. మినిమం మీకు సంబంధించిన వ్యక్తులకు కూడా ప్రయోజనం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాంటి విధానాల్లో ఇబ్బందులు గురి కాకుండా జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండాలని కూడా Mahajana Rashtra Samithi ఆంధ్రప్రదేశ్ ద్వారా తెలియజేస్తాను.